యామిని అయితే అప్పు కొట్టిన చెంపదెబ్బనే తలుచుకొని, ఈ పోలీసు ఉద్యోగం ఉందనే కదే నా చెంప చెల్లు మనిపించావు, నీకు ఆ ఉద్యోగమే లేకుండా చేస్తాను కాసుకో అని చెప్పేసి అప్పు కోసం అని చెప్పేసి ఒక స్కెచ్ అయితే వేస్తుంది అనమాట. కావ్యని కూడా ఆఫీస్కి సంబంధించి సిద్ధార్థ్ అనే క్యారెక్టర్తో జీరో చేయాలని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది అనమాట. ఇంకా అందుకే కావ్య పదవికి కూడా స్పాట్ అయితే పెట్టేస్తుంది. కావ్యకైతే యామిని ఫోన్ చేసి పొగరుగా చాలా మాటలైతే మాట్లాడుతూ ఉంటుంది అనమాట. ఎలా ఉంది కావ్య నా దెబ్బ, ఇప్పుడు నీ ఎండీ పదవి పోయిందంటే కోడలుగా దిగ్గురాల వారి ఇంట్లో నీ స్థానం పోతుంది. నీకు ఉన్నది కేవలం రెండే రెండు రోజులు, జస్ట్ 48 అవర్స్ మాత్రమే. నువ్వు తనకంటే బెస్ట్ అని ఎలా నిరూపించుకోగలవు అని చెప్పేసి యామిని అంటూ ఉంటుంది అనమాట. ఇక కావ్య అయితే నాకు అంత టైం అక్కర్లేదు యామిని, నేనేంటో నిరూపించుకుంటానని చెప్పేసి చెప్తుంది. ఇక యామిని అయితే నవ్వుతూ, అదంతా నీ వల్ల కాదు కానీ సిద్ధార్థని ఆపాలంటే రాజు కావాలి, రాజుకి గతం గుర్తు రాకుండా రాలేడు, నిజం నువ్వు రాజుకి చెప్పలేవు, సో నీ చెయ్యి దాటిపోయినట్లే, 2 రోజులు కంపెనీలోనే ఉండి ఎంజాయ్ చేయి, మళ్ళీ అటువైపు చూడగలవో లేదో అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తనమాట. ఇక కావ్య అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రాజుని కలవాలని రాజుని అయితే ఒక చోటుకైతే పిలుస్తుంది అనమాట. ఇక రాజు రాగానే తన బాస్లో నటించమని రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది అనమాట. ఫస్ట్ రాజు అయితే షాక్ అవుతాడు. రాజు అయితే ఫస్ట్ తనకు I love you చెప్పడానికే పిలిచిందేమో ఈ కళావతి అని చెప్పేసి సిగ్గుపడుతూ, ఎందుకు పిలిచారు, విషయం ఏంటి, త్వరగా చెప్పండి అని చెప్పేసి మెలుగులు తిరిగిపోతూ ఉంటాడనమాట. రామ్ గారు ఇదివరకు ఒకసారి మా బాస్ గురించి చెప్పాను కదా అని చెప్పేసి కావ్య తనగానే, అవును మీ బాస్ పేరు రాజ్, ఫారెన్లో ఉంటారు, ఆయన అచ్చం నాలానే ఉంటారని చెప్పేసి గతంలో ఒకసారి చెప్పారు, అయితే ఇప్పుడు ఏంటి అని చెప్పేసి రాజు అయితే అనగానే, ఇప్పుడు ఒక సమస్య వచ్చింది రామ్ గారు, మా కంపెనీలో ఒక సిద్ధార్థ్ అని ఒక బోర్డు మెంబర్ ఉన్నాడు, అతని కంపెనీని సొంతం చేసుకోవాలని ప్లాన్ చేస్తున్నాడు అని చెప్పేసి ఇక కావ్య అయితే చెప్తుందనమాట. అదేంటి వెంటనే మీ బాస్కి కాల్ చేసి చెప్పండి అని చెప్పేసి రాజు అయితే అంటాడు. ఇప్పుడు ఆయన వచ్చే పరిస్థితిలో లేరు రామ్ గారు, ఆ కంపెనీని నమ్ముకుని చాలా కుటుంబాలు బ్రతుకుతున్నాయి, అందుకే మీరు మా బాస్లా నటించొచ్చుగా రామ్ గారు అని చెప్పేసి కావ్య అయితే అడుగుతుందనమాట. ఇక రాజు అయితే షాక్ అయిపోతాడు. ఇక చివరికి కంపెనీ సిద్ధార్థ చేతుల్లోకి వెళ్తే అమ్మేస్తాడు, ఉద్యోగులు నిరాశ్రయులు అయిపోతారని చెప్పేసి కావ్య అయితే చెప్తూ ఉంటదనమాట. ఇక రాజుని కన్విన్స్ చేసి ఒప్పిస్తుంది. సరే అయితే మీ బాస్లో నటిస్తానని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. ఇక కావ్య అయితే చాలా హ్యాపీగా ఇక రాజుని అయితే హగ్ చేసుకుంటుంది అనమాట. ఇక రాజు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక రాజు కూడా కావ్య మీద చేతులు వేసి తనను హగ్ చేసుకోవాలని చెప్పేసి అనుకోగానే ఇక కావ్య అయితే వెంటనే గుండెల మీద నుంచి లేచి దూరంగా జరిగి సిగ్గుపడుతూ, రామ్ గారు ఇక మనం ప్రాక్టీస్ చేయాలి, మా బాస్లో మీరు మారాలి, పదండి మీకు మా బాస్ ఎలా ఉంటారో అంతా నేర్పిస్తానని చెప్పేసి రాజుని తీసుకుని ఇంటికైతే వెళ్తుందనమాట. ఇక రాజు అయితే కావ్య హగ్ చేసుకున్న ఆనందంలో పొంగిపోతూ ఉంటాడు. తర్వాత సీన్లో అప్పు ఉన్న స్టేషన్ ముందైతే ఇద్దరు వ్యక్తులు కొట్టుకుంటూ ఉంటారన్నమాట. కానిస్టేబుల్ పిలిచి ఏంటా గొడవ చూడని చెప్పేసి అప్పు అయితే అంటది. ఇక ఆ కానిస్టేబుల్ బయటకైతే వెళ్ళి కొట్టుకుంటున్న ఇద్దరిని తీసుకొచ్చి అప్పు ముందైతే నిలబడతాడనమాట.
ఇక అప్పు ఆ ఇద్దరు వ్యక్తుల్ని ఏంటి మీ గొడవ, ఎందుకు కొట్టుకుంటున్నారని చెప్పేసి అడుగుతుందన్నమాట. ఒక్కొక్క అతనైతే ఇంకొక అతను చూపిస్తూ, మేడం వీడు నాకు 2 లక్షలు ఇవ్వాలి, 2 రోజులు ఇస్తా 3 రోజులు ఇస్తా అని చెప్పేసి 2 ఏళ్ళు పూర్తి చేశాడు, నాకు నా డబ్బు వెంటనే కావాలి, నాకు వీడి మీద నమ్మకం లేదు, అందుకే కొట్టాను మేడం అని చెప్పేసి అంటాడనమాట. ఇంకా వెంటనే అతనైతే, మేడం నాకు నిజంగానే 2 రోజుల్లో డబ్బులు వస్తాయి, నేను ఇచ్చేస్తాను మేడం, రేపు నేను నిజంగా డబ్బు ఇచ్చినా వీడు ఇవ్వలేదనే రకం మీ ఎదురుగానే ఇస్తా మేడం అని చెప్పేసి అతనైతే అంటాడనమాట. మేడం వీడు నాకు డబ్బు ఇస్తానని మీ ముందే మాట ఇచ్చాడు కాబట్టి మీ ముందే డబ్బు తీసుకుంటాను, మీ చేతుల మీదే తీసుకుంటాను, ముందు వాడి దగ్గర డబ్బు తీసుకుని చాలు అని చెప్పేసి ఇక ఫస్ట్ మాట్లాడిన వాడైతే అంటాడనమాట. ఇంకా అప్పు అయితే సరే అయితే 2 రోజుల్లో మీ సమస్య పరిష్కారం అవుతుందని చెప్పేసి అంటదనమాట. ఇక వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక బయటికి అయితే వెళ్ళి చాలా హ్యాపీగా యామినికి అయితే ఫోన్ చేసి, మేడం మీరు చెప్పినట్లే చేసాం, ఆ అప్పు మా బుట్టలో పడిపోయింది మేడం, మనం 2 రోజుల్లో అనుకున్నది సాధించేస్తాం అని చెప్పేసి అంటారనమాట. సూపర్, చెప్పినట్లు చేయండి అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుందన్నమాట. ఇక మనసులో చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఒసేయ్ అప్పు, ఆ పోలీస్ డ్రెస్ చూసుకునే కదే నా చెంప పగలగొట్టావు, ఇప్పుడు నీ ఉద్యోగమే పోతుంది చూడు అని చెప్పేసి యామిని అయితే అనుకుంటూ ఉంటుంది అనమాట. అయితే యామిని వేసిన స్కెచ్ ఏంటంటే, అప్పు డబ్బు ఇవ్వాల్సిన వాడి దగ్గర డబ్బు తీసుకొని డబ్బు తీసుకోవాల్సిన వాడికి ఇచ్చే టైంలో వీడియో అయితే తీసి లంచం తీసుకున్నట్లుగా క్రియేట్ చేసి అప్పు ఉద్యోగం పోయేలా చేస్తారనమాట. ఈ విధంగా యామిని అయితే అప్పు జాబ్ పోగొట్టాలని చెప్పేసి ప్లాన్ చేస్తుంది. మరి వర్కౌట్ అవుతుందా లేదా ఏంటి అనేది నెక్స్ట్ స్టెప్స్లో చూద్దాం ఫ్రెండ్స్. మరి మన వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.